Hare Krishna, welcome to Janvi Satvik kitchen. Today recipe ముల్లంగి కర్రీ అండి. కావాల్సిన పదార్థాలు ముల్లంగి, ఎండుమిర్చి, జీరా, పోపులు, కరివేపాకు, ఆయిల్, అలాగే ముల్లంగి నుంచి వచ్చిన ఆకులు కూడా. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని బాండి పెట్టుకొని జీరా, పోపు దినుసులు, కరివేపాకు, ఎండుమిర్చి వేసుకొని బాగా వేపుకోవాలండి. ఈ కర్రీకి చాలా స్పెషల్ ఏంటంటేనండి, మనం ముల్లంగి ఆకులు పడేస్తూ ఉంటారు కదా, అలాగే నేను అది పడేయకుండా ముల్లంగి ఆకులు కూడా ఇందులో వేసుకుంటున్నాను. చాలా టేస్ట్ అయితే బాగుంటుందండి. ముల్లంగి ఆకుల్లో కూడా చాలా మంచి బెనిఫిట్స్ ఉన్నాయండి. అది తినడం వల్ల మంచి ఆరోగ్యానికి మంచి హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉన్నాయి. అలాగే మనం ముల్లంగి తింటే వచ్చే హెల్త్ బెనిఫిట్స్ ఏంటో తెలుసుకుందాం. బరువు తగ్గడంలో బాగా సహాయపడుతుందండి. శరీరంలో రక్తాన్ని శుభ్రం చేస్తుంది, జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది, మూత్రపిండాల వ్యాధులు రాకుండా చూసుకుంటుంది. ముల్లంగి ఖాళీ కడుపుతో కూడా తినకూడదండి. ముల్లంగి రాత్రిపూట కూడా తినకూడదు. ముల్లంగిలో వాటర్ క్వాంటిటీ ఎక్కువగా ఉండడం వల్ల వేగడానికి కొంచెం టైం ఎక్కువగా తీసుకుంటుందండి. మనం ముందుగా పోపు వేసుకున్నాం కదా, పోపు అయిన తర్వాత దాంట్లోనే మనం చిన్నగా కట్ చేసుకున్న ముల్లంగి ముక్కలు కూడా వేసుకొని బాగా ఒకసారి వేపుకుందామండి. ఎందుకంటే ముల్లంగి వేగడానికి చాలా ఎక్కువగా టైం పడుతుంది. అందులోనే కొంచెం పసుపు కూడా వేసుకుంటున్నాను. పసుపు వేసుకున్నాక ఒకసారి బాగా కలుపుకోవాలండి. పసుపు ఎందుకు వేసుకుంటున్నానంటే ప్రతి వంటల్లోని మనం పసుపు అనేది వాడడం చాలా మంచిదండి. పసుపు యాంటీబయాటిక్ కింద అన్ని విధంగా మనకు బాగా పనిచేస్తుంది కదా. అలాగే ముందుగా కట్ చేసి ఉంచుకున్న ముల్లంగి ఆకులు కూడా వేసుకొని ఒకసారి ముల్లంగి అది కలిపి బాగా వేపుకోవాలండి. ఇది ముల్లంగితో కాకుండా మళ్ళీ మనం సెపరేట్గా కూడా వేపుకొని తినొచ్చండి. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. పిల్లలకి పెడితే నులిపురుగులు ప్రాబ్లం పోతుందండి. ఇప్పుడు చాలామంది పిల్లలకి నులిపురుగులు ప్రాబ్లం ఉంటుంది కదా, అలా అటువంటి పిల్లలకి ఇది బాగా వేపి పెడితే మంచి రిజల్ట్ అనేది చూస్తామండి. ముల్లంగి కూర రెడీ అయిపోయింది కదండి. మనం దించుకునే ముందు కొంచెం ఉప్పు వేసుకొని కూరకు సరిపడా బాగా కలుపుకొని దించేసుకుందామండి. కృష్ణుడికి నైవేద్యంగా పెట్టి తులసి వేసి సమర్పించి టేస్ట్ ఎలా ఉందో చెప్దామండి. Hare Krishna, please subscribe. Thank you for watching. ఈ ముల్లంగి కూర ఎంత హెల్త్ బెనిఫిట్సో అంతే ప్రమాదం కూడానండి. దీన్ని ఎలాంటి కీళ్ళ నొప్పులు ఉన్నా, గ్యాస్ ఎక్కువగా ఉన్నా కూడా తినకూడదండి. ముల్లంగి తిన్నాక పాలు కానీ కీరు కానీ తీసుకోకూడదండి, మర్చిపోకండి. హరే కృష్ణ.